ప్రతి వారునండి కొన్ని కొన్ని సాధనలు చేసుకుని తన మనస్సును ప్రతిరోజు కూడా ఎగ్జామిన్ అంటే పరీక్ష చేసుకుంటూ ఉండాలన్నది. ఏ దోషములు నాలో ఉన్నాయి, ఏ వికల్పములు, ఏ దుస్సంకల్పములు ఉన్నవని చెప్పి బాగా ఇంట్రాస్పెక్షన్. చూడండి, నేను అప్పుడప్పుడు చెప్తున్నాను, ఆత్మ పరిశోధన, తన విషయంలో బాగా ఆలోచించుకోవాలండి. ఇదేనండి నిజమైన ధ్యానం. చూచారా, మనసులో ఏ విధమైనటువంటి దుష్ట సంకల్పములు దుర్వృత్తులు లేకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి విచారణ చేత తొలగించటమే గొప్ప సాధన అన్నది. దీని పేరు వాసనాక్షయం అని చెప్తారు. ఎప్పుడు వాసనాక్షయం కలిగిందో అప్పుడు ఆత్మసాక్షాత్కారం తప్పకుండా కలిగి తీరుతుందని పెద్దలు ఘోషిస్తున్నారు. కాబట్టి ఈ రోజు విశ్వామిత్రుడు దీన్ని గురించే చెప్పినారండి. ఏమండి, అందరికీ అర్థమైందా? అయితే మీరు అడగచ్చు, ఏమండి మేమే సాధన చేయటం లేదనుకుంటున్నారా? మేము కూడా ఎన్ని సంవత్సరాల నుంచో జపాలు, ప్రార్థనలు, పారాయణలు, తీర్థయాత్రలు ఇవన్నీ మేము చేస్తున్నామని మీరు చెప్పొచ్చు. కానీ నేను అడిగే ప్రశ్న ఏమిటంటే, ఏమైనా ప్రోగ్రెస్ ఉన్నదా? అదండి. చేస్తున్నారు సరే, సాధనలు చేస్తున్నారు అనేక మంది, ఒకళ్ళు కాదండి. ప్రతి వారు ఇంట్లో నుండి ఒక దేవతార్చన గృహం ఉంటుంది, అందరూ సాధన చేస్తున్నారండి, చెయ్యలేదని చెప్పలేదు. కానీ is there any progress? ఏదైనా ఉన్నతి కలిగిందా? ఇన్ని సంవత్సరాలు నేను జపం చేస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, మనసుకి ఏమైనా శాంతి కలిగిందా? ఏమైనా ఉన్నతిని పొందినానా? చెడ్డ గుణాలన్నీ తొలగిపోయినాయా? ఇదండి మానవుడు ఆలోచించవలసింది. ఊరికే ఎక్కడున్నా గొంగళి అక్కడే ఉంటే ఎన్ని సంవత్సరాలు గడిపినా కూడా ఏమిటండి దానివల్ల ప్రయోజనం చెప్పండి? ఏదో కొద్దిగా పుణ్యం వస్తుందే కానీ మోక్షం ఎట్లా వస్తుంది చెప్పండి. కనుక మానవుడు ఈ సాధనలన్నీ చేస్తున్నా అప్పుడప్పుడు examination, test himself, in what situation am I, అది నా మనస్సు నేను ఏ పరిస్థితిలో ఉన్నాను. 7 తరగతులు చెప్పారు కదా, శుభేచ్ఛ, విచారణ, ఈ విధంగా తురీయం, ఏమైనా మార్పు కలుగుతున్నదా అని పరీక్షించాలి. మార్పు కలగకపోతే ఎప్పుడు ఒకే రకంగా ఉంటేనండి అది అంత గొప్ప మానవత్వానికి అది సరి అయినటువంటి పద్ధతి కాదండి. మానవుడు అంటే ఎవరో తెలిసినా day by day, day by day కొంచెం కొంచెం ఉన్నతిని పొందాలి. పశువు మాత్రం అట్లా పొందదండి సార్. పుట్టినప్పుడు పశువు ఎట్లా ఉందో చచ్చేటప్పుడు కూడా అట్లాగే చస్తుందండి. ఇప్పుడు చూడండి, సింహం పుట్టేటప్పుడు ఎట్లా పుట్టింది? పౌరుషం, సాహసం, ఒక ప్రాణిని అపకారం చేయటం, చంపటం, ఇదండి దేనికి? ఆ సింహానికి. ఏమి ప్రేమ దయ అనేది దానికి ఉండదండి. ఏ జంతువు వచ్చినా చంపి నాశనం చేస్తుంది. ఆ సింహానికి అటువంటి స్వభావం. చచ్చేటప్పుడు అదే స్వభావం అండి సార్. ఏమి చూడండి మార్పు. ఇప్పుడు చూడండి పిల్లి, ఏమండి పిల్లికి కూర్చోబెట్టి బోధ చేయండి, పిల్లి గారు అహింస పరమో ధర్మ, ఎలుకల్ని చంపటం మహాపాపం అని పిల్లికి చెప్పండి. సంవత్సరం మీరు చెప్పిన తర్వాత ఎలుక కనుకట్ట వచ్చిందా అమాంతంగా పట్టేస్తుందండి దాన్ని. చూచారా, ఆ స్వభావం పోదండి. ఎంత బోధ చేసినా పశువులకి పోదండి. కానీ మానవుడు అట్లా కాదు. మానవుడు ఏదన్నా చెడ్డ సంకల్పం, చెడ్డ వృత్తి, చెడ్డ అభ్యాసం కలిగి ఉంటే, ఒరే నాయనా నువ్వు చేసే చాలా తప్పురా నాయనా అని బాగా బోధ చేస్తే ఈనాడు కాకపోతే సంవత్సరానికైనా వాడు కొంచెం మార్పు పొందుతాడు. ఆ విధంగా మార్పు పొందకపోతే చెప్పండి, పొందకపోతే ఏమి ఉపయోగం, జీవితమే నిరర్థకం అయిపోతుందండి సరే. కనుక ఈ సాధనలు చేయటం మంచిదే కానీ ఈ పరీక్ష చేసుకుంటూ ఉండాలండి, ఏది ఏమైనా ఉన్నతిని పొందేనా అని.